Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఓకేనా? ఈరోజు Halwa అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంట్లోనే ఈజీగా చూద్దామండి. ముందుగా ఒక కప్పు రవ్వని తీసుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసేసి ఆ ప్యాన్లో ఈ రవ్వని వేసి లైట్గా సిమ్లో పెట్టేసేసి వేయించాలి ఫ్రెండ్స్. ఇలా చూడండి, మంచి కలర్ అనేది రానవసరం లేదు. నార్మల్గా ఒక కొంచెం సేపు వేయించి తర్వాత వేరేగా తీసేసుకోండి, చల్లారబెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 గ్లాసుల వాటర్ పోయండి. వాటర్ని తీసుకుంటున్నాను చూడండి. నేను ఏది ఐటమ్ ఎంత తీసుకునేది అనేది నేను వీడియో చివరిలో చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కొంచెం పంచదారను వేద్దాము. ఇలా పంచదార కరిగిపోయేంత వరకు కూడాను ఈ వాటర్లో మరిగించాలి చక్కగా. నేను ఒక కప్పు రవ్వని తీసుకుంటే 3 కప్పుల నీళ్లుని అలాగే 1 కప్పు పంచదారని వేయాలి ఫ్రెండ్స్. ఇది ఎంత వంట రాని వాళ్ళకైనా సరే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా వాటర్ పంచదార అనేది మొత్తం కరిగిపోయి వాటర్ బాగా మరిగిపోయిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడరు అలాగే ఫుడ్ కలర్ కొంచెం వేసాను కలర్ కోసం. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నటువంటి రవ్వని కొంచెం కొంచెంగా వేస్తూ ఇలా తిప్పుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా. మనం ఉండలు కట్టకుండా ఉండడం కోసమే లైట్గా వేయించి పెట్టుకున్నాం అన్నమాట. చూడండి, ఇలా నిదానంగా కలుపుతూ ఉండాలి. చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా ఉంటుంది Halwa అనేది. ఇంట్లో చాలా అందరికీ తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి విజిట్ చేస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇలా మొత్తం రవ్వనంతటిని కూడా వేసేసుకుంటూ కలుపుతూ ఉండండి. గట్టిపడిపోతుంది కదా. ఇలా గట్టిపడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కలుపుతూ ఉండండి. చూడండి, ఇలా బాగా దగ్గర పడిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా తిప్పుతూ ఉండండి, బాగా గట్టిపడిపోతుంది Halwa అనేది. చూసారా, మంచి కలర్ అనేది వచ్చింది. అలాగే Halwa చాలా గట్టిపడిపోయింది కదా. ఇలా తిప్పుకుంటూ ఉంటే గట్టిపడిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో నేను కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఎక్కువ అవసరం లేదు, ఒక టేబుల్ స్పూన్ లేదంటే 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసి మళ్ళీ దీనంతా కూడా కలుపుకుందాము.
ఇలా కలుపుకుండి మనం చేత్తోనే ఉండలుగా చేసుకోవచ్చు, లేదంటే చూపించిన విధంగా బాక్స్ లాగా మనకి కావలసిన షేప్లో మనమైతే దీన్ని చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా చేత్తోనే చేసి పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, చాలా ఈజీగా టేస్టీ అయిన Halwaని ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా ఈ వీడియోని. ఈ వీడియో చూసినందుకు మీకు చాలా చాలా thank you. అలాగే మీ కామెంట్స్ని తప్పకుండా మాకు తెలియచేయండి.